నమస్తే ఫ్రెండ్స్, నేను రాజమండ్రి వెళ్ళాను. అక్కడ కొబ్బరి రొట్టె బెల్లం పాకం చేశారు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చూడండి, మినప్పిండి రుబ్బి పెట్టుకున్నారు నైటే. అట్లానే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టారు. ఉదయం ఆ రెండింటిని ఇలా కలిపారండి. కలిపి బాగా ఈ విధంగా డవ్ ప్రిపేర్ చేసుకున్నారు. అలానే కొద్దిగా నూనె తీసుకొని బాండీలోకి ఇడ్లీ పిండి వేసుకున్నారు. దానిపైన పచ్చి కొబ్బరి తురుము వేశారు. వేసిన తర్వాత మళ్ళీ పైన ఇడ్లీ పిండి వేశారు. సిమ్లో పెట్టి ఇలా ఉడికించారండి. రెండు వైపులా ఉడికించుకొని తర్వాత దానిని ప్లేట్లోకి తీసుకొని మధ్యకి కట్ చేసుకొని దీంట్లోకి చట్నీ కాకుండా బెల్లం పాకం పట్టారు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేశారు. ఈ రొట్టిని కట్ చేసిన రొట్టికి బెల్లం పాకం గిన్నెలో వేసి ఇచ్చారు. చాలా బాగుంది, చాలా హెల్తీ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చిద్ది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.